బ్యాక్ టు the topic, మొఘలుల యొక్క పతనం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మొఘలులు ఆల్మోస్ట్ రెండు వందల యాభై సంవత్సరాలు పైగా పాలించారండి. అందులో ఔరంగజేబ్ యాభై ఏళ్ళకి పైగా పాలించడం జరిగింది. ఆ విధంగా రెండు వందల యాభై సంవత్సరాలకు పైగా పాలించిన ఈ మొఘల్ కింగ్డమ్ యాభై సంవత్సరాల కన్నా తక్కువ టైంలోనే కొలాప్స్ అవ్వడానికి కారణాలు ఏంటన్నది మనం డిస్కస్ చేద్దామండి. దానికి ముందు మన దేశానికి స్వతంత్రం వచ్చి వంద సంవత్సరాలు కూడా అవ్వలేదండి. సో అలాంటి దేశంలో మనం ఎలాంటి నాయకులను ఎన్నుకుంటున్నాం, ఎలాంటి చట్టాలు చేస్తాం అన్నది మనం ఆలోచించకపోతే మన దేశం కొలాప్స్ అవ్వడానికి మన దేశంలో ఉన్న ఇంటర్నల్ థ్రెట్స్ కానీ ఎక్స్టర్నల్ థ్రెట్స్ కానీ మనం సరైన అవగాహన లేకుండా సరైన చట్టాలు చేయకపోతే కాలం ఎన్నో విషయాలకి సమాధానం చెప్తుందండి. సో ఆ విధంగా పాన్ ఇండియా లెవెల్లో రెండు వందల యాభై సంవత్సరాలకు పైగా పాలించిన ఈ మొఘల్ సామ్రాజ్యం పదిహేడు వందల ఏడులో ఔరంగజేబ్ చనిపోయిన తర్వాత పదిహేడు వందల యాభై ఏడుకి కంప్లీట్గా పతనం అయిందండి. ఈ పదిహేడు వందల యాభై ఏడు దేనికంటే బ్యాటిల్ ఆఫ్ ప్లాసీ జరిగింది పదిహేడు వందల యాభై ఏడులో కనుక. ఔరంగజేబ్ చనిపోవడం ఒక రీజన్ అయితే అవ్వచ్చు, కానీ అదే మెయిన్ రీజన్ అయితే కాదండి ఈ మొఘల్ సామ్రాజ్యం కూలిపోవడానికి. అసలు ఈ పదిహేడు వందల నుంచి పద్దెనిమిది వందల మధ్యలో మన దేశంలో ఏమేం జరిగిందని మాట్లాడుకుంటే గేమ్ ఆఫ్ థ్రోన్స్ కూడా చాలా పెద్ద సిరీస్ చేయించండి.